తాజాగా Alibaba company వాళ్ళు తమ Qwen two point five A I మోడల్ని అప్గ్రేడ్ అయితే చేశారనమాట. ఇప్పుడు అన్ని ఏఐ మోడల్స్ మీరు ఓపెన్ ఏఐ కానివ్వండి, లేకపోతే డీప్సీక్ ఏఐ మోడల్స్లో రీజనింగ్ లేకపోతే డీప్ థింక్ అనే స్పెషల్ ట్యాబ్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే డీప్ సెర్చ్ రీజనింగ్ కోసం Qwen two point five model కూడా ఒక కొత్త ట్యాబ్ని అయితే తీసుకొచ్చారు. ఇది మరింత పవర్ఫుల్గా ఉంటుందని చెప్పి Alibaba company వాళ్ళు అయితే దాన్ని బాగా పాపులారిటీని తీసుకొస్తున్నారు. మరి Qwen two point five సంబంధించిన కొత్త అప్గ్రేడ్ ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools telugu. మీరు గమనిస్తే కనుక Qwen two point five Max మన లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేసాం ఏఐ తెలుగు ఛానల్లో. బట్ అక్కడ ఆ టైంలో థింకింగ్ QwQ అనే ఒక ఎడిషనల్ ట్యాబ్ అనేది లేదు. బట్ ఇప్పుడు దాన్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఇంకా డీప్గా అనలైజ్ చేసి మనుషులు ఆలోచించే విధంగా స్టెప్ బై స్టెప్ ఏం ఆలోచిస్తుందో చూపిస్తూ ఈ పర్టికులర్ ఏఐ మోడల్ మనకి సమాధానం జనరేట్ చేస్తుందని చెప్పారు. నేను దాన్ని అయితే సెలెక్ట్ చేశాను. నేను ఒక ఫస్ట్ క్వశ్చన్ ఏం అడుగుతున్నాను, give me a code as sphere like structure with balls inside rotating, I want to run this code in P five J S web editor. So ఒక స్పియర్ లైక్ స్ట్రక్చర్ ఉండాలి, లోపల బాల్స్ లాంటివి ఉండాలి, మూవ్ అవుతూ ఉండాలి, దానికి సంబంధించిన కోడ్ ఏమని చెప్పి అయితే నేను అడుగుతున్నాను అనమాట. ఏం కోడ్ వేస్తుందో చెక్ చేద్దాం. మీరు గమనిస్తే ఇది ఏం థింక్ చేస్తున్నట్టుగా అన్ని డిస్ప్లే చేస్తుందండి. సో మనకైతే కోడ్ అయితే జనరేట్ అయిపోయింది. సో నేను ఇప్పుడైతే ఈ కోడ్ని అయితే కాపీ చేస్తున్నాను. P five J S dot O R G వెబ్సైట్లోకి వెళ్తున్నాను. Qwen two point five model నుంచి వచ్చిన కోడ్ని అయితే ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఇక్కడ రన్ చేస్తున్నాను. సో మీరు సరిగ్గా గమనిస్తే ఇక్కడ స్పియర్ లాంటి స్ట్రక్చర్స్తో బాల్ మూవ్ అవుతున్నట్టుగా మనకైతే కోడ్ అయితే జనరేట్ అవుతుంది. సో మీరు చూసారా, ఒక డిఎన్ఏ బాగా గ్రే కలర్ లో మనకైతే కనిపిస్తుంది అనమాట. కాకపోతే ఇది నేను అనుకున్నది ఏంటంటే స్పియర్ లాంటి స్ట్రక్చర్ అనుకుంటే ఇది రౌండెడ్ గా ఇది డిఎన్ఏ స్ట్రక్చర్ కింద అయితే వస్తుంది ఇది. సో చూసారా, సో అంటే ఇది బాల్స్ కింద ఉంది కానీ దీని ఏదో ఒక ఆర్ ఆకారంలో మనకి అవుట్పుట్ కింద వచ్చింది. మొత్తం బ్లాక్ కలర్ లో కలిసిపోయింది ఇది. అందులో మనం సరిగ్గా బయటకు కూడా కనిపెట్టలేకపోతున్నాం. నెక్స్ట్ నేను కొన్ని లాజికల్ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాను అనమాట. ఒక ట్రైన్ నూట ఇరవై మైళ్ళు వేగంతో ప్రయాణిస్తుంది రెండు గంటల్లో. అదే సేమ్ స్పీడ్ ని మెయింటైన్ చేస్తే కనుక ఐదు గంటల్లో ఎంత డిస్టెన్స్ ట్రావెల్ అవుతుంది అనేది ప్రశ్న అనమాట. దీని ఆన్సర్ వచ్చి మూడు వందల మైళ్ళు. అది సమాధానం చెప్తుందో లేదో చూద్దాం. సో ఆన్సర్ కరెక్ట్ గానే చెప్పింది, మూడు వందల మైళ్ళు డిస్టెన్స్ అయితే కవర్ చేస్తున్నాను ఐదు గంటలు. దీనికైతే సమాధానం ఫాస్ట్గా వచ్చింది. బట్ ఇందాక కొంచెం కాంప్లెక్స్ క్వశ్చన్ అవడం వల్ల కొంచెం ఎక్కువ టైం తీసుకుంది. ఎక్కువ అంటే కొంచెం ఎక్కువ టైం అని చెప్పుకోవచ్చు. ఈ సీక్వెన్స్ ఇచ్చి దీని నెక్స్ట్ నెంబర్ ఏంటో కనిపెట్టమంటున్నాను. దీని నెక్స్ట్ నెంబర్ ఫార్టీ టూ, అది కరెక్ట్గా చెప్తుందో లేదో చూద్దాం. సో ఆన్సర్ ఫార్టీ టూ కరెక్ట్గానే చెప్పిందండి. ఇది థింక్ చేసి ఇలాగ ఇలాగైతే ఇది కరెక్ట్గా అదని రెండు మూడు సార్లు అనలైజ్ చేసిన అదే ఫైనల్గా కరెక్ట్ ఆన్సర్ ఇచ్చింది మనకి. నెక్స్ట్ ప్రశ్న, ఒక రైతు దగ్గర పది ఆవులు ఉన్నాయి, అన్ని కానీ ఏడు ఏడు పారిపోయినాయి, ఇంకా ఎన్ని ఆవులు మిగిలి ఉన్నాయి? దీని కరెక్ట్ ఆన్సర్ ఏడు అనమాట. బట్ ఆల్ బట్ సెవెన్ అంటే అర్థం ఏడు ఏడు ఉన్నట్టు అర్థం. బట్ అది కరెక్ట్గా చెప్తుందో లేదో మనకి సమాధానం చూద్దాం. సో ఆన్సర్ is seven course correct గా చెప్పిందంటే ఇంకా ఏడు ఆవులు అయితే మిగిలి ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక టఫ్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఒకవేళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ని దాటి వెళ్ళిపోతే అది ఇంకా కంట్రోల్లోనే ఉంటుందా?
అనేది ప్రశ్న. దీనికి ఆన్సర్ యాక్చువల్ కంట్రోల్లోనే ఉంటుందని చెప్పాలి, చెప్తుందో లేదో చూద్దాం. ఇక్కడ సమాధానం ఏం చెప్తుందంటే ఫుల్ కంట్రోల్ అనేది అడ్వైస్ చేయట్లేదు, ఏఐని డెవలప్ చేయడం అనేది కొలాబరేటివ్ టూల్ లాంటిది, హ్యూమన్ డెసిషన్ మేకింగ్ అందులో ఇంప్లిమెంట్ చేస్తాం, సేఫ్టీ రీసెర్చ్ అనేది ముందుగానే పెట్టుకోవాలి, హ్యూమన్ సావర్జినిటీ అంటే హ్యూమన్ సంబంధించిన కంట్రోల్ ముందుగానే పెట్టుకోవాలి. ఇది చాలా తెలివిగా సమాధానం ఇచ్చింది అనమాట. ఇక్కడ ఎక్కడా కూడా కంట్రోల్ ఏ మనిషి దాటి వెళ్ళిపోతే ఏ పవర్ఫుల్ గా మారిపోతుందని చెప్పకుండా ఇలా అవుతే ఇలా అవుతుంది అన్నట్టుగా సమాధానం చెప్పి చాలా లాజికల్గా ఆన్సర్ ఇచ్చింది. సో మీరు అడగచ్చు అదేంటది ఏ కంట్రోల్లోనే ఉంటుంది అన్నట్టుగా ఎందుకు సమాధానం చెప్పాలని. ఏ వాస్తవానికి ట్రైనింగ్ చేసిన డేటా సెట్స్ ఏమని ఉంటుందంటే ఈవెన్ ఏ హ్యూమన్ ఇంటెలిజెన్స్ వచ్చేసినా కూడా మనిషి కంట్రోల్లోనే ఉంటుంది అన్నట్టుగా వాళ్ళు చెప్పేలాగా ఆన్సర్ ఆన్సర్ చెప్తారు, ట్రైనింగ్ ఇస్తారు. దాన్ని ఎథిక్ ఎథిక్స్ ఫాలో అయ్యే విధంగా ట్రైనింగ్ ఇస్తారు కాబట్టి ఆ ఆన్సర్ ఇస్తుంది అనుకున్నాను. బట్ ఇది తెలివిగా మన చేతులను మన చేతుల్లో కంట్రోల్ ఉంటుంది కాబట్టి మన ఇచ్చే డేటాను రిలేటెడ్గా వస్తుందని చెప్పింది. ఇంకా రిలేషన్షిప్ క్వశ్చన్ అయితే అడుగుతున్నాను. ఒక మనిషి ఒక ఫోటోని చూపిస్తే అడిగారు, ఒక ఫ్రెండ్ అడిగారు అనమాట, అందులో ఉంది ఎవరు? ఆ వ్యక్తి రిప్లై ఇచ్చారు అనమాట, brothers and sisters I have none but the man's father is my father son అని చెప్పాడు. దీని దీన్ని బట్టి ఆ ఫోటోలో ఉంది ఎవరు. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు యాప్టిట్యూడ్ లో. సో దానికి సమాధానం చూద్దాం. వాస్తవానికి సమాధానం కొడుకు అనమాట, కొడుకు సమాధానం ఇస్తుందో చూద్దాం. పిక్చర్ చూస్తే మ్యాన్ సన్ కరెక్ట్ గానే సమాధానం చెప్పిందండి. ఈ మోడల్ వరకు అయితే సమాధానం వరకు కరెక్ట్ గానే ఇస్తుంది, కానీ టైం అయితే కొంచెం తీసుకుంటుంది. అంటే నేను ప్రీవియస్గా టెస్ట్ చేసినప్పుడు Claude three point seven test చేసామంటే ఇది కొత్తగా వచ్చిన హైబ్రిడ్ మోడల్, అది ఫాస్ట్గా రెస్పాన్స్ ఇచ్చేస్తుంది. ఓపెన్ ఏఐ సంబంధించిన డీప్ రీజనింగ్ ట్యాబ్ కూడా ఫాస్ట్గానే ఇస్తుంది. ఇది కొంచెం సమాధానం ఇస్తుంది, కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఫాస్ట్గా ఇస్తుంది, బట్ కొన్ని కొన్ని క్వశ్చన్స్ కొంచెం టైం తీసుకుంటుంది. ఓవరాల్గా ఫస్ట్ ఇంప్రెషన్ బాగానే అనిపించింది. ఇనీషియల్గా మేము టెస్ట్ చేసినప్పుడు Qwen two point five Max లో వీడియో జనరేషన్ లేదు, బట్ ఇప్పుడు వీడియో జనరేషన్ ఇస్తున్నారు. సో నేను ఒక సింపుల్ ప్రాంప్ట్ ఇస్తాను, ఏమైనా వీడియో జనరేట్ చేస్తున్నా లేదో చెక్ చేద్దాం. వీడియోని అయితే ప్రజెంట్ జనరేట్ అయితే చేయట్లేదు, కొన్ని ఇమేజ్ జనరేట్ చేస్తున్నామో చూద్దాం. ఇమేజ్ జనరేషన్ సెలెక్ట్ చేశాను. Man is looking at a picture అని ఒక ప్రాంప్ట్ ఇచ్చాను. ఫోటోని చూస్తున్నాడంటే ఫోటో పైనేసి మొఖం వెనకాల పెట్టింది, అదే కరెక్ట్ గా చూపించలేదు. మీరు కూడా Qwen two point five Max A I model test చేద్దాం అనుకుంటే వీళ్ళ వెబ్సైట్ లోకి వెళ్ళండి, దీని లింక్ కూడా మీ డిస్క్రిప్షన్ ఇస్తే మీరు ట్రై చేయండి. ఇటువంటి లేటెస్ట్ ai tools content కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.